Welcome to A P news. Nandyal జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో ఎనిమిదేళ్ల బాలికపై అత్యాచారం జరిగిన ఘటన మరువకముందే విజయనగరం జిల్లాలో ఇంకొక ఘటన చోటు చేసుకుంది. వివరాలకు వెళితే విజయనగరం జిల్లా డీఎస్పీ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ ఐదు నెలల చిన్నారిపై వరుసకు తాత అయిన ఓ కామాంధుడు ఊయలలో ఉన్న చిన్నారిని తీసుకెళ్లి అత్యాచారం చేశాడు. బాలికకు తీవ్ర రక్తస్రావం కావడంతో తల్లిదండ్రులు బాలికను ఆసుపత్రికి తీసుకెళ్లారు. అత్యాచారం జరిగినట్లు వైద్యులు నిర్ధారించడంతో తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి ఫోక్సో చట్టం కింద అరెస్ట్ చేసినట్లు విజయనగరం డీఎస్పీ శ్రీనివాసరావు మీడియాకు తెలిపారు. ఈ సమావేశంలో పోలీసు అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. విజయనగరం జిల్లా రామభద్రాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని జీలికవలస గ్రామంలో నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. సభ్య సమాజం తలదించుకునేటట్లు జరిగిన ఇష్యూ అది. నిన్న morning around nine o'clock ప్రాంతంలో తల్లి తన తాలూకా ఆరు నెలల బేబీని స్నానం చేయించి ఉయ్యాల్లో పడుకోబెట్టి ఒక షావుకారు పక్కన అంటే కిరాణా సామాన్లు తీసుకొచ్చాడు అని తెలిసి తీసుకోవడానికి అని చెప్పేసి కొనుక్కోవడానికని ఇంటి వెనక్కి వెళ్ళింది ఆమె. వెళ్ళేసరికి వెళ్ళేటప్పుడు తనకి బాబాయ్ అవుతున్న బోయిన ఎరకన్న దొర అని చెప్పేసి నేరేడు వలస అయింది. ఆయన ఇంట్లోకి వెళ్ళాడు ఈవిడ అటు వెళ్ళేటప్పుడు. అయితే ఆవిడ సామాన్లు తీసుకుంటుండగా పక్కింటి వాళ్ళేమో పాప ఏడుస్తుంది అని చెప్పేసి గట్టిగా కేకలేసేసరికి ఇమీడియట్గా వాళ్ళ పెద్ద అమ్మాయి సుమారుగా పది సంవత్సరాలు వయసు ఉంటుంది, ఆ అమ్మాయిని పంపించి చెల్లి ఏడుస్తుందంటే చూడమ్మా అని చెప్పేసి తల్లి పంపించింది. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఈ ఎరకొన దొర పాపని ఎత్తుకొని చేతుల్లో ఉంది. ఆ ప్రైవేట్ పార్ట్స్ నుంచి కాస్త బ్లడ్ వస్తుంది. వచ్చి పాప ఏమో ఏడ్చుకుంటూ వచ్చి చెల్లికి ఇట్లా బ్లడ్ వస్తుంది అని ప్రైవేట్ పార్ట్ దగ్గర నుంచి వస్తుందని చెప్పేసి తల్లికి పంపి గాబరాగా తల్లి పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చి చూసేసరికి వీడేమో గాబరాగా ఆ పాపని తీసి ఆ ఉయ్యాలో పడేసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఉయ్యాలు కూడా బ్లడ్ ఉంది అక్కడ. దాని కాబట్టి ఏం చేశారా ఏం చేశారా అని చెప్పేసి వాడి మీదకి వెళ్ళేటసరికి నేనేం చేయలేదనుకుని పారిపోబోతుంటే ఒక కర్రతో కూడా ఆవిడ అటాక్ చేయడం జరిగింది. వాడు దెబ్బతగిలి పూర్తిగా త్రాగున్నాడు. అక్కడి నుంచి విలేజర్స్ కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తే పారిపోయాడు. దాంతో మనకి తల్లిదండ్రులు తల్లి తీసుకొని పోలీస్ స్టేషన్కి రాగా మనం ఎఫ్ఐఆర్ రామ రామభద్రాపురం పోలీస్ స్టేషన్లో కొత్త చట్టం B N S Act sixty five clause two కింద మరియు పోక్సో చట్టం కింద section five M read with section six POCSO Act కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నేను ఎస్డిపిఓ బొబ్బిలి నేను దర్యాప్తు స్వీకరించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ముందుగా అమ్మాయిని హాస్పిటల్కి పంపించాము. హాస్పిటల్కి ప్రస్తుతం పాప పరిస్థితి ఆరోగ్యకరంగానే ఉంది, స్టేబుల్గానే ఉంది ఆరోగ్యం. అక్కడ హాస్పిటల్లో ఒక సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా, ఉమెన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా అక్కడ ఉన్నారు. Time to time S P madam గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దర్యాప్తులో భాగంగా క్లూస్ టీమ్ వచ్చారు. క్లూస్ టీమ్ వచ్చి బ్లడ్ స్టైన్డ్ ఉయ్యాలు ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈరోజు early hours morning six o'clock టైంలో మా బృందం, దర్యాప్తు బృందం ముద్దాయి అయిన బోయన ఎరకన్న దొర, వీడికి ఫార్టీ ఇయర్స్, కొండదొర బై కమ్యూనిటీ, ఈయన్ని నేరేలు వలస గ్రామం, వీడిని నేరేలు వలస గ్రామంలో శివార్ల కొండపైన అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈరోజు తీసుకురావడం జరిగింది. ఆయన తాలూకా బట్టల మీద కూడా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి. ఆ బ్లడ్ స్టెయిన్స్ కూడా క్లూస్ టీమ్ సహాయంతో ఆ బట్టలు కూడా సీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా కంపారిజన్ నిమిత్తం ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్కి పంపించడం జరుగుతుంది. ఇమీడియట్గా ఇప్పుడు ముద్దాయిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు.